హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, పిల్లలు పులిహోర చేయమన్నారు, నిమ్మకాయ పులిహోర చేయాలనుకుంటున్నాను. వాటికి కావాల్సినవి ఏంటో ఒకసారి చూద్దాము. పోపు సరుకులు, పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, మూడు నిమ్మకాయలు, ఆయిల్, పసుపు, తగినంత సాల్ట్. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ వెలిగించానండి, ప్యాన్ పెట్టాను. అది వేడెక్కేలోపు మనం నిమ్మకాయ రసం తీసుకుందాం. గింజల కోసం ఇలా పెట్టాల్సి వచ్చింది వడకట్టుకునేది. అదిగోండి రసం వచ్చింది. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. తగినంత ఆయిల్. ఆయిల్ వేడెక్కిందండి.
చూడండి, ఫ్రై అయింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. చూడండి, ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసం. ఇదిగోండి, సాల్ట్ ఇప్పుడు వేసేస్తున్నాను తగినంత, రైస్లోకి సరిపడగా. ఇలా వేసేయచ్చండి, ఏం కాదు. కొంతమంది అనుకుంటారు ఇలా పోపు వేసినప్పుడు నిమ్మకాయ రసం వేయడం వలన చేదుగా లైట్గా చేదు వస్తుందేమో అనుకుంటారు, కానీ అస్సలు రాదండి. ఎందుకంటే నేను పిల్లల బాక్స్కి నేను ఎప్పుడూ రెడీ చేస్తూ ఉంటాను. నేను ఇలాగా అస్సలు చేదైతే రాదండి. ఇలా చేయొచ్చు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, అయిపోయింది ఎంతో కలర్ఫుల్గా. చూడండి, నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేశాను. రైస్ వేడిగా ఉందండి, చల్లారి పెట్టుకుందాం. వేడిగా ఉన్నప్పుడు వేయకూడదండి, కొంచెం చల్లారి పెట్టుకుని రైస్ అప్పుడు వేయాలి. చూడండి, రైస్ చల్ చల్లారిపోయింది. నేను కలిపేయడం స్టార్ట్ చేశాను. ఇదిగో చూడండి, రెడీ అయిపోయింది మొత్తం. ఇదిగోండి, మా పిల్లల బాక్స్ కోసం నిమ్మకాయ పులిహోర.
రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూస్తారండి. మీరందరూ టేస్ట్ చూడాలంటే మీ అందరూ మా బాబాయిలు, పిన్నులు, అన్నయ్యలు, అక్కలు, తమ్ముళ్ళు అందరూ నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ బాక్స్లో మీ అడ్రస్ పెట్టండి, నేను మీకు పంపిస్తాను.